హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా హిందూ ముస్లింల పెళ్లి వర్తించదు, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడే మనకొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక ఓ జంట పెళ్లి విషయంలో మధ్యప్రదేశ్ హైకోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. ఇక వధూవరులు హిందూ ముస్లిం కావడంతో వారి పెళ్లి చట్టవిరుద్ధమని, అసలు చెల్లదని తీర్పునిచ్చింది. పంతొమ్మిది వందల యాభై నాలుగు ప్రత్యేక వివాహ చట్టం కింద పెళ్లి చేసుకోవాలనుకున్నా కూడా అది చెల్లదని హైకోర్టు జడ్జి తెలిపారు. ఇక ముస్లిం యువకుడిని పెళ్లి చేసుకునే ముందు తమ కూతురు ఇంట్లో ఉన్న నగలన్నీ తీసుకుని వెళ్ళిపోయిందని, ఈ పెళ్లికి ఒప్పుకోవద్దని యువతి తల్లిదండ్రులు కోర్టులో పిటిషన్ వేశారు. ఇక మరోపక్క పెళ్లి చేసుకోవాలన్న యువతి యువకుడు మాత్రం తమకు రక్షణ కల్పించాలని కోరారు. ఇక ఇరువైపులా వాదనలు విన్న జడ్జి ఈ పెళ్లి చెల్లదని తీర్పునిచ్చారు. మరోపక్క యువతి ముస్లింగా మారేందుకు కానీ యువకుడు హిందువుగా మారేందుకు కానీ ఒప్పుకోకపోవడంతో కోర్టు ఈ కేసుపై ఇంకా వాదనలు వినేందుకు ఒప్పుకోలేదు. ఇక వీరిద్దరూ సహజీవనం చేసేందుకు కూడా ఒప్పుకోలేదు.